Hey guys, welcome to my channel Mini Lifestyle. నా పేరు మినీ. మీరు కొత్తగా ఎవరన్నా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ముందుగా thank you చెప్తున్నాను. సో మనం ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యాము, అదంతా మీ సపోర్ట్ వల్లే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లే. ఇలాగే మిమ్మల్ని ఎప్పుడు మా నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఇలాగ మంచి మంచి వీడియోస్ లేదా ఇంకేదన్నా వీడియోస్ చేయడానికి నాకు ఛాన్స్ ఉంటుంది, నాకు సపోర్ట్ ఉంటుంది అని నేను నమ్ముతున్నాను. సో ఇది చీరాల్లో మొన్న పెళ్ళికి వెళ్ళిన వ్లాగ్ అనమాట. నేను యాక్చువల్గా ముందు రోజే వెళ్ళాను, పక్క రోజు ఫ్యా పెళ్ళి రోజు అన్న అప్పుడు మా వాళ్ళందరూ వచ్చారు. ఇదే నా ఫస్ట్ వాయిస్ ఓవర్ వీడియో. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కొద్దిగా ఇగ్నోర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి. మా వాళ్ళంతా ఇంకా దిగి ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయ్యాక పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి హల్దీ స్టార్ట్ చేశారు. సో వాళ్ళిద్దరికీ హల్దీ పెట్టి పక్కన కూర్చోబెట్టి వీళ్ళు మధ్యలో చేసిన హడావిడైతే ఉంది చూడండి, మామూలుగా లేదు అసలు. ఆ ప్లేట్ ఏదైతే ఉందో పసుపు కలిపిన ప్లేట్ తీసుకొని ఎవరికి ఎంత కావాలో అంత పసుపు తీసుకొని ఎవరికి పుయ్యాలని ఎవరు అనుకుంటున్నారో వాళ్ళందరికీ పూసేసి చాలా బాగా ఎంజాయ్ చేశారు అసలు ఈ మ్యారేజ్లో. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మా హస్బెండ్ కూడా నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఎవరికి కావాలో వాళ్ళకి పూస్తున్నారు. పాపం మనోజ్ అన్న షర్ట్ అయితే మొత్తం పాడైపోయింది, కొత్త షర్ట్ వేసుకొని వచ్చాడు పెళ్ళికని. ఇంకేం చేయలేక అప్పటికప్పుడు మళ్ళీ చీరాల్లో షాప్కి వెళ్ళి ఇంకో షర్ట్ కొనుక్కొని వచ్చి పెళ్ళికి రెడీ అయ్యాడు. మా ఆయన అందరికీ వాళ్ళ పెదమ్మ వాళ్ళ అత్త వాళ్ళందరికీ పూసేస్తున్నాడు, వాళ్ళ అత్తలిద్దరికీ చాలా ఘోరంగా. సో ప్రతాప్ అక్కడ నిలబడుకొని ఉంటే నైస్గా వెళ్ళి మా ఆయన అందరికీ పట్టించేస్తున్నాడు అన్నీ పసుపు పోయమని చెప్పి. ఇంకా మా ఆయన్ని పట్టుకోవాలని చూస్తే ఎవరికి దొరకలేదు, పరిగెత్తి పారిపోతున్నాడు. ఇంకప్పుడే మావయ్య వస్తే మావయ్య రెడీ అయ్యి వచ్చానని వద్దు వద్దు పోయొద్దని రిక్వెస్ట్ చేశాడు. సో పోయలేదు అన్న. ఇంకా వీళ్ళంతా మా ఆయన కోసం వెతుకుతున్నారనమాట, ఎక్కడున్నాడు పట్టుకొని పట్టుకొని అని ప్లాన్ చేసుకుంటున్నారు ఒకరికొకరు. ఫస్ట్ కామ్గానే ఉండింది పెదమ్మ. ఇంకా పెదమ్మకు పూసేసరికి ఇంకా అందరికీ ఒకరికొకరికి అలా పూస్తా వచ్చారు. ఇంకా మా పెద్దనాన్న కూడా పాపం మొత్తం పసుపుమయం చేసేసారు. ఇంకా మా ఆయన పట్టుకోబోతుంటే చూడండి ఎలా పరిగిస్తున్నాడు వదిలించుకొని అందరినీ వెళ్ళిపోయాడు పెళ్ళిలోకి ఎక్కడికో. ఇంకా రిషాన్కి ఐస్ క్యూబ్ ఒకటి దొరికితే అయాన్ టీ షర్ట్లో వేస్తున్నాడు. ఇంకా అలా సరదాగా వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. సో అలా నెక్స్ట్ పెళ్ళి జరిగింది. అందరూ పెళ్ళికి చాలామంది అటెండ్ అయ్యారు. చాలా బాగా జరిగింది పెళ్ళి, ఏ ఒక్క లోటు కూడా లేదు. ఫుడ్ విషయంలో కానీ ఏ విషయంలో అయినా కానీ ఏ కంప్లైంట్ లేదు, చాలా బాగా జరిగింది. సో నెక్స్ట్ అందరు ఇంకా పెళ్ళయ్యాక భోజనాలకి వెళ్ళిపోయారు. ముందు భోజనాలు చేసి తర్వాత ఫోటో దిగారు, ఎందుకంటే చాలా లేట్ అయింది పెళ్ళి. మామూలుగా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి స్టార్ట్ అవ్వాల్సిన పెళ్ళి వన్ థర్టీ టూ అయింది. ఇంకా ఆకలేస్తుంటుంది కదా అందరికీ, స్టార్ట్ చేసి భోజనాలు తినేసాక తలా ఒక ఫోటో దిగేసాము. సో గ్రూప్ ఫోటో అందరు వచ్చినప్పుడు అందరూ కలిసి ఒక దిగాలి కాబట్టి లాస్ట్లో ఒక గ్రూప్ గ్రూప్ ఫోటోతో ఎండ్ చేసామన్నమాట. ఇంతే ఈ వీడియో. ఇక్కడ వరకు మీరు వీడియో చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.